Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు మనం అందరూ ఎంతగానో ఇష్టపడే ఆంధ్ర ఆవకాయ పచ్చడి, అలాగే సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి తయారీకి కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు చాలా రుచిగా ఉంటాయి. అలానే మనం నాటికాయలతో కూడా పట్టుకోవచ్చు. వీటిని తీసుకుని శుభ్రంగా కడుక్కొని పైన ముచ్చుకు తీసేసి వాటిని ఒక గంట సేపు సొనపోయే వరకు బాగా నీళ్ళలో నానబెట్టుకుని ఉంచుకున్నాక దాన్ని శుభ్రపరచుకుని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకునే వాళ్ళ దగ్గర తీసుకెళ్తే మనకు నచ్చిన సైజులో కట్ చేసి ఇస్తారు. అట్లాగే వాటిని తీసుకొచ్చి ఆరబెట్టుకున్నాక నూనెలో కాసేపు వేసి డిప్ చేసి తీసి మనం తయారు చేసుకునే గిన్నెలోకి వేసుకోవాలి. 30 కాయలకి 8 డబ్బాల వరకు వచ్చాయి. అలా తీసుకొచ్చిన ముక్కలన్నింటినీ కూడా నూనెలో డిప్ చేసుకుని వేసుకున్నాక వెల్లుల్లిపాయలు ఒక అరకిలో వరకు కూడా వేసుకోవచ్చు. ఆవు పిండి ఒక పెద్ద గ్లాసుల వరకు వేసుకున్నాను. అట్లాగే మెంతిపిండి కూడా దానికి ఒక సగం వరకు నేను వేసుకున్నాను. అలా వేసుకున్నాక బాగా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ముక్కలంతటికి కూడా బాగా కలుపుకోవాలి. అలానే 4 డబ్బాలకి ఒక డబ్బా లెక్కన కారం కూడా వేసుకున్నాను. అలానే కారాన్ని బట్టి కూడా మనం కొంచెం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అలా 2 డబ్బాల కారం వేసుకున్నాక 1.5 డబ్బా మనం సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ప్రతి ముక్కకి కూడా మనం వేసుకున్న మసాలా అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడికి మనకి చిన్న రసాలు కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి. ఈ పచ్చడికి మనం పప్పు నూనె కానీ అలానే పల్లి ఆయిల్ కానీ వేసుకుని తయారు చేసుకోవచ్చు. నువ్వులు తీసుకుని ఆడించుకుంటే కనుక మంచి సువాసనతో మంచి కలర్తో చాలా బ్రైట్గా చాలా రుచిగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగా ప్రతి ముక్కకి కూడా మసాలా అంతా బాగా పట్టే విధంగా బాగా కిందకి పైకి మొత్తం అంతా కూడా అంతా కలిసే విధంగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ఒక జాడీలో అడుగున కొంచెం వెల్లుల్లిపాయలు, సాల్టు, కారం, మెంతిపొడి, ఆవపిండి, కొంచెం పసుపు అన్నీ వేసుకుని అడుగున తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలను వేసుకుని మొత్తం అంతా నిండాక గాలి చూడకుండా బాగా నొక్కుని మళ్ళీ పైన కూడా కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి అట్లాగా మూత పెట్టేయాలి. అలా మూత పెట్టిన తర్వాత 3 డేస్ తర్వాత నాకు ఇలా వచ్చింది. పైకి ఆయిల్ తేలి ఉంటుంది. అలానే మనం ఇప్పుడు ఒకసారి మరొకసారి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్నాక ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుని మరొక్కసారి బాగా కలుపుకోవాలి. తగినంత ఆయిల్ని కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. అలానే మనం 1.5 సాల్ట్ వేసాం కదా, మిగిలి ఉన్న సాల్ట్ను కూడా వేసి రుచికి తగినంత మరొకసారి టేస్ట్ చేసి బాగా కలుపుకోవాలి. అలా మొత్తం అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. అలా నూనెని మరొకసారి చెక్ చేసుకుని పోసుకోవాలి. నాకు ఈ పచ్చడికి ఒక 3 kgs వరకు కూడా ఆయిల్ అనేది పట్టింది. ఎందుకంటే మనం పచ్చడిలో వేసుకున్నప్పుడు ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి. అలా తేలుతూ ఉన్నప్పుడే పచ్చడి అనేది మనకి నిలవ ఉంటుంది. అలా మొత్తం అంతా మనం జాడీలో తీసుకున్నాక పైన ఒక క్లాత్ వేసి దారంతో గట్టిగా కట్టుకోవాలి తాడుతో. అలా కట్టుకోవడం వల్ల మనకి గాలి చోరకుండా ఎక్కువ రోజులు మనం సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే కనుక ఈ పద్ధతిని మనం పాటించాలి. అలానే మనం ఎప్పటికప్పుడు తీసుకోవడానికి రోజు డైలీ వేసుకోవడానికి ఒక చిన్న జాడీలో తీసుకోవాలి. అట్లా మీరు చూస్తున్నారు కదా, అలా పైకి ఆయిల్ తేలే విధంగా కూడా ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది మంచి సువాసనతో ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ మామిడికాయ పచ్చడి కలుపుకుని తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా మరి ఒకసారి తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.